హాయ్ ఫ్రెండ్స్, కెనడాలో జరిగిన G7 సమావేశంలో Narendra Modi గారు ఉగ్రవాదం గురించి మాట్లాడుతూ ఉగ్రవాద దేశాలకు ఉగ్రవాదులకు ఎవరెవరైతే సహాయం చేస్తూ ఉన్నారో, ఒక డ్యూయల్ మెంటాలిటీతో మాట్లాడే వాళ్ళు ఉన్నారో, ద్వంద్వ ప్రవృత్తితో మాట్లాడే వాళ్ళు ఎవరున్నారో, అలాంటి దేశాలు ఏవేవైతే ఉన్నాయో వాటికి ఇండైరెక్ట్గా చురకలు వేశారు.
మెస్లో పడ్డప్పుడు అక్కడ మనుషులు కూర్చొని 40-40 మంది. సో అందుకని వాళ్ళు ఎవరెవరు అన్నది మనకి తెలుసు. మేనిఫెస్టోలో ఎంతమంది ఎక్కారు, కానీ ఎవరి పార్టీ ఎవరిది అన్నది అందుకని మరి ఏం చేస్తారు? ఫ్రీక్వెంట్ చేస్తారు కదా ఎవరైతే బాధితాలు
చాలా అద్భుతంగా Narendra Modi గారు G7 సమావేశంలో ఆయన మాట్లాడారు. అక్కడ modi గారు ఏమన్నారు తెలుగులో చెప్తాను. ఉగ్రవాదాన్ని బహిరంగంగా సమర్థించే దేశాలు ఖచ్చితంగా భవిష్యత్తులో దానికి తగిన మూల్యం చెల్లించుకుంటాయి.
పడ్డప్పుడు ఆ మెస్లో పడ్డ
వెయిట్ అండ్ సీ. ఆ ఉగ్రవాదులే ఆ దేశాలను కూడా నాశనం చేస్తారు.
మెస్లో పడ్డప్పుడు అక్కడ మనుషులు కూర్చొని 40-40 సో అందుకని వాళ్ళు ఎవరెవరు అన్నది మనకి తెలుసు.
ఏ దేశమైనా సరే ఉగ్రవాదాన్ని అది ఏ రూపంలో ఉన్నా సరే దాన్ని ఖండించి తీరాల్సిందే. ఏప్రిల్లో జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఉగ్ర దాడి జరిగింది.
మేనిఫెస్టోలో ఎంతమంది ఎక్కారు, కానీ ఎవరి పార్టీ ఎవరిది అన్నది.
అది మానవత్వం మీద జరిగినటువంటి ఒక దాడి.
అందుకని మరి ఏం చేస్తారు? ఫ్రీక్వెంట్ చేస్తారు కదా ఎవరైతే బాధితాలు.
ఉగ్రవాదంపై ద్వంద్వ ప్రమాణాలకు చోటు ఉండకూడదు. ఉగ్రవాదం అనేది మొత్తం ప్రపంచంలో ఉన్న మానవులందరికీ ఒక శత్రువు లాంటిది. ప్రజాస్వామ్య దేశాలం అని చెప్పుకునే దేశాలన్నీ, ప్రజాస్వామ్య విలువల కోసం కట్టుబడి ఉన్నాం అని చెప్పుకునే దేశాలన్నీ ఇలాంటి ఉగ్రవాద చర్యలకు వ్యతిరేకంగా గళం విప్పాలి, వ్యతిరేకించాలి. ప్రపంచ శాంతి కోరుకునే వాళ్ళు, ప్రపంచ శ్రేయస్సు కోరుకునే వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ ఆలోచనలేంటో, వాళ్ళ విధానాలేంటో స్పష్టంగా ఉండాలి, స్పష్టంగా బయటికి చెప్పాలి. అది ఏదైనా సరే దేశం ఉగ్రవాదానికి మద్దతిస్తే ఆ దేశం ఖచ్చితంగా అందుకు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. ఉగ్రవాదం వల్ల గ్లోబల్ సౌత్ దేశాలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. అంతేకాదు, ఇంకా వేరే వేరే సమస్యలు గ్లోబల్ సౌత్ దేశాలను పట్టిపీడిస్తూ ఉన్నాయి. ఉదాహరణకు అనిశ్చితి అనేది ఉంది, సంఘర్షణలు ఉన్నాయి. వీటన్నింటి వల్ల గ్లోబల్ సౌత్ దేశాలు ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. ఆహారము, ఇంధనము, ఎరువులు, ఆర్థిక సంక్షోభాలు, వీటన్నింటి విషయాలలో ప్రతి దేశం కలిసికట్టుగా ముందుకు రావాలి. ఆహారం విషయం వచ్చినా దెబ్బతినేది గ్లోబల్ సౌత్ దేశాలే ముందు. ఫర్టిలైజర్స్కు సంబంధించి ఏమన్నా సమస్య వచ్చినా ఫస్ట్ దెబ్బతింటున్నది గ్లోబల్ సౌత్ దేశాలే. ఇంధనానికి సంబంధించి సమస్య వచ్చినా గ్లోబల్ సౌత్ దేశాలు దెబ్బతింటూ ఉన్నాయి. సో గ్లోబల్ సౌత్లో ఉన్నటువంటి సమస్యలు, ఆ కాన్ఫ్లిక్ట్స్, ఆ ప్రాధాన్యతలను డెఫినెట్గా ప్రపంచ వేదిక ముందు లేవనెత్తడము అన్న బాధ్యతను భారతదేశం తీసుకుంది. అందుకే నేను కేవలం భారతదేశం గురించి మాత్రమే మాట్లాడడానికి ఇక్కడికి రాలేదు. భారతదేశానికి ఏదో మంచి జరగాలి అని మాత్రమే నేను మాట్లాడడం లేదు. గ్లోబల్ సౌత్లో ఉన్నటువంటి దేశాలన్నింటి గురించి నేను ఇక్కడ మాట్లాడడానికి వచ్చాను. ఇక డీప్ ఫేక్, ఇది కూడా చాలా చాలా సమస్య కలిగిస్తోంది, చాలా ఆందోళన కలిగిస్తోంది. ఏఐ జనరేటెడ్ కంటెంట్ మీద వాటర్ మార్కింగ్ ఉండాలి, లేకపోతే స్పష్టమైన ఒక ఐడెంటిఫికేషన్ ఏదన్నా సరే AI generated images మీద ఉండి తీరాలి. లేకపోతే ఏది డీప్ ఫేక్ వీడియోనో ఏది ఒరిజినల్ వీడియోనో అర్థం కానటువంటి పరిస్థితుల లోపలికి ఆల్రెడీ ప్రపంచం వెళ్ళింది, మరింత వేగంగా వెళ్ళిపోతోంది. సో ఈ డీప్ ఫేక్ వీడియోలను ఎట్లా కట్టడి చేయాలి, ఏం చేయాలి అన్నది ఇక్కడ G7 సభ్య దేశాలన్నీ ఆలోచించాలి. G7 సమావేశానికి వచ్చిన మిగతా అతిథులు, మిగతా దేశాలు కూడా ఖచ్చితంగా ఆలోచించాలి. డీప్ ఫేక్ వీడియోలను, ఇమేజెస్ను కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే భవిష్యత్తులో వీటి వల్ల దేశాల మధ్యనే పెద్ద పెద్ద కాన్ఫ్లిక్ట్స్ వచ్చే సమస్యలు పొంచి ఉన్నాయి. ఈ శతాబ్దంలో టెక్నాలజీపై పరస్పర సహకారం ప్రతి దేశం అందించుకోవాలి. కేవలం ఏ దేశంలో తయారయ్యే టెక్నాలజీ ఆ దేశంలోనే ఉంటుంది, ఇక మా టెక్నాలజీ మేమే వాడుకుంటాము, వేరే దేశాలతో మేము చర్చించము అనంటే ప్రపంచం ముందుకు వెళ్ళదు. సో టెక్నాలజీ విషయంలో పరస్పర సహకారంతో ముందుకెళ్దాము. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాలా అద్భుతాలు చేస్తోంది. కానీ దాంతోపాటు మనం ఏం చేయాలంటే ప్రపంచంలో ఏమేం సమస్యలు ఉన్నాయి, ఆయా సమస్యలను, ఎన్ని సమస్యలు వీలైతే అన్ని సమస్యలను, చిన్నదా పెద్దదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఆయా సమస్యలను మనం ఎట్లా హ్యాండిల్ చేయొచ్చు, ఎట్లా మేనేజ్ చేయొచ్చు, లేదా ఎట్లా అధిగమించవచ్చు, ఎట్లా పరిష్కరించవచ్చు అన్న విషయం గురించి మనం చర్చించాలి. అంతేకాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కొత్త కొత్త ఆవిష్కరణలను ప్రతి దేశం, మన అన్ని దేశాలు కూడా ప్రోత్సహించాలి. ఇదనమాట Narendra Modi గారు G7 కెనడాలో మాట్లాడినటువంటి మాటలు. అయితే Narendra Modi గారు కెనడా ప్రధాని మార్క్ కార్నీ, అలాగే యూకే ప్రధాని కీర్ స్టార్మర్, ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్, ఇటలీ ప్రధాని జార్జియా మెలోని, ఇంకా జపాన్ ప్రధాని ఇషిబా, మెక్సికో, ఇంకా చాలామందినండి, చాలామందిని Narendra Modi గారు ప్రపంచ నాయకులను G7 సమావేశంలో కలుసుకున్నారు, మాట్లాడారు. అంతేకాకుండా కెనడా ప్రధాని మార్క్ కార్నే ఆ G7 సమావేశాలలో భాగంగా మధ్యలో ఆయన మీడియాతో మాట్లాడేటప్పుడు ఆయనకు ఒక ప్రశ్న ఎదురయ్యింది ఈ భేటీకి సంబంధించి. అంటే modi గారు వచ్చి వెళ్ళారు కాబట్టి మార్క్ కార్నేని కెనడా దేశంలో ఉన్న మీడియా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రశ్నించారు. ఏమని అంటే, మీరు భారతదేశ ప్రధాని Narendra Modi గారితో భేటీ అయ్యారు కదా, మరి కెనడా దేశంలో ఇంతకుముందు నిజ్జర్ హత్య కేసు అనేది ఒకటి ఉంది, మరి దాని గురించి ఏమైనా చర్చించారా modi గారితో అని చెప్పి వేశారు ప్రశ్న. అక్కడ వేస్తే చాలా బ్యాలెన్స్డ్గా, చాలా తెలివిగా, కర్ర విరక్కుండా పాము చావకుండా సమాధానం ఇచ్చారు కెనడా ప్రధాని మార్క్ కార్నీ. ఆయన ఏమన్నారంటే, అంటే ఆచితూచి స్పందించడం అంటారు, చట్టాన్ని ఏ విధంగా అమలు చేయాలి, చట్టం యొక్క ప్రాముఖ్యత ఏమిటి దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో అన్న పాయింట్ గురించి నేను, భారత ప్రధాని Narendra Modi ఇద్దరం కలిసి కూర్చొని మరీ చర్చించాము. కేవలం చర్చించడం మాత్రమే కాదు, భవిష్యత్తులో కెనడా భారతదేశం రెండు ఈ కేసు విషయంలోనూ మరిన్ని విషయాలలోనూ ముందు ముందు పరస్పరం సహకారాన్ని అందించుకోబోతూ ఉన్నాయి.
పడ్డప్పుడు, మెట్రో పడ్డప్పుడు, ఆర్జీవరికి
ఎలాంటి సహకారాన్ని అందించుకోవాలి అన్న విషయం గురించి కూడా మేము చర్చించాము.
మెట్రో పడ్డప్పుడు ఎంతమంది చనిపోయారు దానివల్ల.
అంతర్జాతీయంగా ఈ అణిచివేత అనేది ఒకటి ఉంటుంది, దానికి సొల్యూషన్ కనుక్కోవాల్సినటువంటి అవసరం ఉంది.
అందుకని వాళ్ళు ఎవరెవరు అన్నది మనకి తెలుసు, మేనిఫెస్టోలో ఎంతమంది ఎక్కారన్నది తెలుసు, కానీ ఎవరి ప్లాట్ ఎవరిది అన్నది తెలియదు.
కోర్స్ దీని మీద న్యాయ ప్రక్రియ అంటే ఆ జ్యుడిషియరీకి సంబంధించి అది కొనసాగుతుంది.
అందుకని మనం ఏం చేస్తామంటే క్రైమ్ ఎగ్జిక్యూటర్గా ఎవరైతే బాధితులు.
దాని గురించి ఇంకా అంతకుమించి నేను మాట్లాడేది ఏమీ లేదు. కోర్స్ దీని గురించి నేను మరింత మాట్లాడాలి అని అనుకుంటే దానికి నేను మరింత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది అని కెనడా ప్రధాని మార్క్ కార్నే ఆయన సమాధానం ఇచ్చారు. అదే అండి, కెనడాలో 2023లో బ్రిటిష్ కొలంబియా అనే ప్రావిన్స్లో కే బ్యాచ్కు చెందిన ఒక వ్యక్తిని ఎవరో చంపారు. అది భారతదేశానికి చెందినటువంటి వాళ్లే చంపారు అని ఆనాటి కెనడా ప్రధాని ట్రుడో వ్యాఖ్యలు చేశాడు. ఆ వ్యాఖ్యల తర్వాత భారతదేశానికి కెనడాకు మధ్య ఒక రిఫ్ట్ రావడము, ఆ తర్వాత పరస్పరం రెండు దేశాలు వాళ్ళ దౌత్యవేత్తలను బహిష్కరించుకోవడము ఫుల్లుగా ఇక తీవ్రతరమయ్యాయి ఏకంగా. అయితే ఈ మధ్య కాలంలో కెనడా దేశంలో ఎన్నికలు జరిగాయి. ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత కెనడా ప్రధాని మార్క్ కార్నే ఆయన మీడియాతో మాట్లాడుతూ భారతదేశంతో సంబంధాలను పునరుద్ధరించే విషయంలో నేను కృషి చేస్తాను అని చెప్పి ఆయన మాట్లాడారు. సో ఇదన్నమాట జరిగింది. సో ముందు ముందు కెనడా దేశము భారతదేశం రెండు ప్రజాస్వామ్య దేశాలు డెఫినెట్గా ముందు కలిసికట్టుగా ప్రోగ్రెస్ అవుతాయి అన్న విషయం మీద మాత్రం ఒక కాన్ఫిడెన్స్ అనేది వచ్చింది. అదే విషయం. ధన్యవాదాలు.